గ్రూప్ 2 పోస్టులు, గ్రూప్ 3 పోస్టులు పెంచాలా వద్దా? ఇప్పుడు మనం ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాం అన్న, దేనికి ప్రిపేర్ అవుతారు మీరు?
డిఎస్సికి ప్రిపేర్
డిఎస్సికి ప్రిపేర్ అవుతారా? గ్రూప్ 2కు అప్లై చేసిరా?
చేసిన.
ఓకే, ఏమంటారు మరి గ్రూప్ 2 పోస్టుల విషయంలో పిల్లలు ఏమంటారు మీతో చదువుతున్నట్టు?
అన్ని ఎగ్జామ్స్ దగ్గర దగ్గర ఒకే ఒకే దగ్గర ఉన్నాయి. అంటే ఇప్పుడు డిఎస్సి వచ్చేసి జూలై 17 నుంచి టెంటేటివ్ డేట్స్ అని చెప్పారు.
ఎప్పుడుంది?
ఆ తర్వాత అంటే ఆన్లైన్ ఎగ్జామ్స్ కదా, 17 నుంచి 30 వరకు జరుగుతాయి.
ఓకే,
సో ఆటోమేటిక్గా ఆగస్ట్లోనే గ్రూప్ 2 ఉంది. ఈ రెండుటికి ఎలిజిబిలిటీ ఉన్న అసలు
ఒక వారమే గ్యాప్ ఉన్నట్టుందిగా ఈ ఎగ్జామ్ అయిపోయిన ఎగ్జామ్కి ఆ ఎగ్జామ్కి.
రెండుటికి రాయాలంటే అసలు అవ్వదు.
అవు,
అంటే డిఎస్సికే ప్రిపేర్ అవుతాం మేము. గ్రూప్ 2 కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క ఉద్యోగం రాయాలని ఉంటుంది.
అవును.
కాకపోతే దానికనేది చదవడానికి మాకు టైం అనేది ఉండదు. సో గ్రూప్ 2ని కొద్దిగా ఇద్దరు అంటే డిఎస్సి వాళ్ళకి గ్రూప్ 2కి రెండింటికి ఎలిజిబిలిటీ అయ్యే విధంగా ఈ గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని నేను చెప్తాను.
గ్రూప్ 2 అంటే రెండింటికి రెండు అవకాశాలు, టైం గ్యాప్ లేదు.
టైం గ్యాప్ అనేది లేదు. ఇప్పుడు ఎలిజిబిలిటీ ఉన్నాక ప్రతి ఒక్కరు ప్రతిదీ రాయాలని అనుకుంటారు, ఆశ ఎవరికైనా ఉంటుంది.
అవును అవును.
కాబట్టి రెండు ఒకే దగ్గర ఉండేసరికి ఏదైనా ఒకదానికే అయిపోతుంది, స్టక్ అయిపోతుంది ఒకే దగ్గర.
ఓకే, దాంతో గ్రూప్ 2 పోస్టులు పెంచాలా అంటుర్రా పిల్లలు? ఏమంటారు, పోస్టులు పెంచాలంటారా వద్దంటారా?
ఇక పోస్టులు ఎలాగో హై కాంపిటీషన్, లేక లేక వచ్చిన నోటిఫికేషన్, పోస్టులు ఎక్కువ ఉంటేనే కాంపిటీషన్ చాలా హై లెవెల్లో ఉంది.
ఓకే,
పోస్టులు అనేది కంపల్సరీ ఉన్న పోస్టులు అన్నీ పెంచాలి, కొంచెం టైం కూడా ఇవ్వాలి అని చెప్పి.
పెంచాలి. ఓకే రైట్. అంటే ఇది మనోడు ఏ డిస్టిక్ మీది?
మాది సంగారెడ్డి డిస్ట్రిక్ట్.
సంగారెడ్డి డిస్టిక్. వీరు కోరేది ఏంటంటే, నేను డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాను, డిఎస్సికి గ్రూప్ 2కు ఒక వారం రోజుల తేడా ఉంది. డిఎస్సి పరీక్ష అయిపోయిన పరీక్ష తేదీ నుంచి గ్రూప్ 2కు ఒక వారం తేడా ఉంది. ఎందుకంటే ఆగస్టు 7న 8న గ్రూప్ 2 ఎగ్జామ్ ఉంది. దాంతో వారం రోజుల గ్యాపే ఉంది. మాకు కూడా సమయం చదువుకున్నట్టు అవకాశం, ఎందుకంటే ఇవన్నీ పంచవర్ష ప్రణాళికలు లెక్క వస్తుంటాయి ఈ నోటిఫికేషన్లు అన్నీ. దాంతో సమయం ఉండదు. మళ్ళీ చదువుకున్నట్టు అవకాశం కల్పించాలంటే డిఎస్సి అభ్యర్థులకు కూడా కలిగే సమయం ఉండాలంటే కాస్త పోస్టు పెంచేసి ఎక్స్టెండ్ చేయాల్సిన అవసరం కూడా ఉందన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అంతే కదా మీ అభిప్రాయం? రైట్. అంటే ఇది ఉస్మానియా యూనివర్సిటీలో చదువుతున్న విద్యార్థులు నిరుద్యోగుల అభిప్రాయం ఇది. గ్రూప్ 2 పోస్టులు పెంచాలా వద్దా, గ్రూప్ 3 పోస్టులు పెంచాలా వద్దా? ఇప్పుడు మనం ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాం. అన్న మీ పేరు?
నా పేరు అంజనేయులు,
ఆంజనేయులు. ఏ డిస్ట్రిక్ట్ మీది?
నాగర్ కర్నూలు.
నాగర్ కర్నూలు. ఓకే, మొత్తం మీదే జోగులాంబ జోన్.
జోగులాంబ డిస్ట్రిక్ట్.
జోగులాంబ జోన్. ఏమంటారు గ్రూప్ 2 పోస్టులు గ్రూప్ 3 పోస్టులు పెంచాలంటారా వద్దంటారా? ఏమంటారు ఉస్మానియా యూనివర్సిటీలో అంటారా?
పెంచాలనే అనుకుంటున్నాను, ఎందుకంటే లక్షల్లో నిరుద్యోగులు ఉన్నాం, అది పోస్టులు అనేవి తక్కువ ఉన్నాయి. చాలా రోజుల తర్వాత కూడా వచ్చిన నోటిఫికేషన్ కదా. ఇప్పటికే ఏజ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును, ఇదే లాస్ట్ ఉండేటోళ్ళు కూడా ఉన్నారు.
సో ఇంకా ఇదే లాస్ట్, ఇప్పుడు పోతే మళ్ళీ వచ్చేది కూడా నమ్మకం తక్కువ, ఎప్పుడు వస్తుంది కూడా.
అవు.
పెంచితే బాగుంటుంది.
ఓకే, ఇప్పుడు ఒకసారి అటు చూపించండి కెమెరామెన్ గారు. మన ఏంటంటే ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీలో ఉన్నాం. ఇందులో వేల మంది విద్యార్థులు చదువుకుంటుంటారు ప్రతిరోజు, వేల మంది విద్యార్థులు, వేల మంది. అసలు ఎక్కడ సీటు కూడా దొరకదు, అంటే ఏది కుర్చీ కూడా దొరకదు అందులో. ఆ విధంగా ప్రిపేర్ అవుతుంటారు. ఇప్పుడు ఇందులో చదువుకున్నట్టు వాళ్ళు ఈ విద్యార్థులు ఏమంటున్నారు? ఇందులో వేల మంది చదువుతున్నారు కదా, మీతో పాటు ఇదే యూనివర్సిటీ లైబ్రరీలో చదువుతున్నట్టు వాళ్ళు విద్యార్థులు గ్రూప్ 2 గ్రూప్ 3 విషయంలో ఏమంటున్నారు?
పెంచాలని అందరూ కోరుకుంటున్నారు. అది ఎట్లా ప్రభుత్వ దగ్గర కూడా మా నిరసనలు కూడా తెలియజేస్తున్నాం. అది ఏమవుతుందని చూడాలి ఇక.
ఓకే, పెంచితే మరి మళ్ళీ డేట్ కూడా పెరగాల్సి వస్తుంది అంటారా? మరి అదేమన్నా పెరగాలంటారా?
డేట్ కూడా పెరగాల్సే వస్తుంది. పోస్ట్ పోన్ చేయాలని అంటారు.
అదే డేట్ పెట్టాలంటారా?
లేదా పోస్ట్ పోన్ చేసి కొంచెం ఒక మళ్ళీ 2 months gap ఇచ్చి
పోస్ట్పోన్ చేయాల్సిందే.
చేస్తేనే బాగుంటుంది.
ఇప్పుడు నవంబర్లో గ్రూప్ 3 ఎగ్జామ్ అన్నారు, ఆ డేటుకు గ్రూప్ 2 పెడితే బాగుంటుందా లేకపోతే ఎట్లా?
ఆ డేట్ గ్రూప్ 2 పెట్టి జనవరిలో గ్రూప్ 3 పెడితే బాగుంటుంది.
బాగుంటుంది, అందరికీ చదువుకున్నట్టు వీలు కూడా.
అంతవరకు ఉంటుంది. ఇంకా ముఖ్యంగా ఒకటి ఏఎస్ఓ నోటిఫికేషన్ అని ఒకటి ఉందన్న, అది 2017లో పడ్డది.
ఓహో,
అది మండల్ స్టాటిస్టికల్ ఆఫీసర్ అని.
ఆహా, అతిగతి లేదు అది.
ఇప్పటికీ ఆ నోటిఫికేషన్ రాలేదు ఇంకా, అది లేదు ఇంకా. వేరే అది కూడా వేయాలన్నమాట.
అది కూడా వేయాలి.
అది ఒక 200-300 ఖాళీలు ఉన్నాయని తెలిసింది. మాది స్టాటిస్టిక్స్ డిపార్ట్మెంట్. సో దానికోసం కూడా మేము ఈ టీఎస్పీ ఆఫీస్కి పోవాలనుకుంటున్నాం రేపు.
ఓహోహోహో, ముట్టడి చేయాలంటారా?
మా కొంతమంది మేమంతా
అదే అదే. ఒకవేళ గ్రూప్ 2లో గ్రూప్ 3లో పెంచితే ఎన్ని పోస్టులు పెంచాలంటున్నారు?
1000 వరకు ఉన్నాయని మొన్న అశోక్ సార్ కూడా డిమాండ్ చేసారు. అది 1000 వరకు వస్తే అందరికి కూడా
అందరు కూడా బాగుంటుంది 1000 వరకు పెంచితే. ఈ ఒక 783 పోస్టులు ఉన్నాయి, అది 1000 1783 పోస్టులు అవుతాయి.
700 ఉన్నాయి. ఇది ఒక రేవంత్ రెడ్డి వచ్చినాక కూడా పెంచుతామని చెప్పిండు అప్పుడు. ఇప్పటికి కూడా ఇంకా అది ఊసలేదు. అది
పెంచుతాని చెప్పిండు కదా, ఆ నమ్మకం ఉందా రేవంత్ రెడ్డి మీద కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం మీద కూడా?
ఆశన, ఇది పెంచుతారనే ఆశతోటి మన కాంగ్రెస్ గవర్నమెంట్ని తెచ్చుకున్నాం. ఇంకా కొత్త నోటిఫికేషన్ అంటూ ప్రభుత్వం ఒకటి కూడా తీసుకురాలేదు ఇంకా కూడా.
పెంచకపోతే ఉద్యమాన్ని తెరదీస్తారా ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు?
పక్కా ఉద్యమం మాత్రం పక్కా, అది అది చేయకపోతే.
అంతేనా, తగ్గేదే లేదంటారు. ఎందుకంటే ఎంతో ఏళ్ళ నుంచి, ఎన్ని ఏళ్ళ నుంచి చదువుతారు మీరు?
ఒక 3 years నుంచి చదువుతున్నాం.
3 years. చూసారా, ప్రతి ఒక్కరు ఏండ్లకేండ్లు, 3 ఏళ్ళు, 4 ఏళ్ళు, ఇంతకుముందు ఒక ఆయన 5 ఏళ్ళు, 6 ఏళ్ళు. ఎందుకంటే గత గ్రూప్ 2 దగ్గరలో మిస్ అయినట్టు వాళ్ళు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కళ్ళ కొత్తులు పెట్టుకొని చదువుతూ ఉన్నారు. ఇప్పుడు ఇన్ని ఏళ్ళ సంధి చదువుతున్నారు, దగ్గర దగ్గర 6-7 ఏళ్ళ నుంచి చదువుతున్నట్టు వాళ్ళు ఉన్నారు. ఈ 2-3 ఏళ్ళ సంధి ఈ అన్న మూడేళ్ళ నుంచి చదువుతున్నట. దాంతోపాటు మిగతా వాళ్ళు ఏళ్ళకేళ్ళు చదువుతున్నారు. వాళ్ళందరికీ ఏంటంటే దగ్గరికి వచ్చి పోకుండా పోస్ట్ పెంచాలనేది డిమాండ్, అంతే కదా?
డిమాండ్
అందరా మీరు ఒకళ్ళే అంటున్నారా?
అందరూ డిమాండ్ ఉంది.
అందరూ అదే.
కొందరు ఇప్పుడు గ్రూప్ 4 వచ్చి ఇట్లా కానిస్టేబుల్ వచ్చి కొంచెం అటు ఇటుకి వెళ్ళిపోయారు. కానీ అందరికీ గ్రూప్ 2 మీదనే ఉంది ఎక్కువ ఫోకస్.
గ్రూప్ 2 మీద ఆశలు ఉన్నాయి.
గ్రూప్ 2 గ్రూప్ 3 చాలా వరకు.
అట్లా అంటే ఈ విధంగా గ్రూప్ 2 పోస్టులు పెంచాలి, 1000 పెంచాలి. ఇంతకుముందు 783 ఆల్రెడీ నోటిఫికేషన్ వేసిరుగా, 1783 ఈ విధంగా ఉంటే చాలామందికి న్యాయం జరుగుతుందన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు ఉస్మానియా యూనివర్సిటీలో చదువుతున్నట్టుగా విద్యార్థులు.